దానియేలు పది కొమ్ముల సామ్రాజ్యం రెడీ అయిపోయింది. ఇది ఈ రోజుల్లో చాలా జాగ్రత్తగా అవసరంగా ఆలోచించాల్సిన విషయం. ఈ పది రాజ్యాలు ఫామ్ అయిపోయినాయి. ఇప్పుడు ఏంటవి? యూనియన్ యూరోపియన్ యూనా, లేకపోతే బ్రిక్సా, లేకపోతే నాటోనా, లేకపోతే జీ ట్వంటీనా? ఏది పది రాజ్యాల కూటమి? అంత్య దినాల్లో ఈ పది రాజ్యాలు ఉంటాయి, ఆల్రెడీ ఫామ్ అయిపోయింది, అప్పుడే రాకడ దినాలు వస్తాయి. ఈ చారిత్రాత్మక సందేశం ఏంటో ఒక్క మొక్క కూడా వదిలిపెట్టకుండా మీరు చాలా జాగ్రత్తగా వినాలా, ఒక గొప్ప సత్యం తెలుసుకుంటారు. ప్రపంచ ఎండ్ టైంలో దానియేలు గ్రంథం ప్రకారం, ప్రకటన గ్రంథం ప్రకారము ఒక రాజ్యం లేసిద్ది. అది పది రాజ్యాలు, అంటే పది కొమ్ములు ఒక మృగం వస్తుంది. ఆ ఎండ్ టైంలో ఒక పది రాజ్యాల కూటమి ఏర్పడిద్ది అని చెప్పాడు. ఇప్పుడు మనం సరిగ్గా ఆ పది రాజ్యాల కూటమిలోనే ప్రపంచం ఇప్పుడు రన్ అవుతుంది. అదేంటో చూద్దాం. ఈ పది రాజ్యాలు ప్రపంచాన్ని ఏళ్తున్నప్పుడే ప్రపంచ అంతం వస్తుంది. అండ్ ఈ పది రాజ్యాల కూటమి కాలంలోనే పరలోకమందున్న దేవుడు ఒక సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడట. ఆ రోజుల్లో మనం ఉన్నాం, ఇప్పుడు దగ్గరకు వచ్చాం. ఇప్పుడు ఈ పది రాజ్యాల కూటమి ఈయూనా, జీ ట్వంటీనా, లేకపోతే నాటోనా, లేకపోతే బ్రిక్సా అని నేను చెప్పే ముందు మీకు ఒక ప్రాముఖ్యమైన విషయం చెప్పాలి. అసలు దేవుడు దానియేలు గ్రంథంలో ఏడో అధ్యాయంలో దానియేలుకి చెప్పినటువంటి ప్రపంచ భవిష్యత్తు ఏంటి తెలుసా? దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములు మొత్తం చెప్పేశాడు. అవి జంతువుల రూపంలో దానియేలుకి దర్శనం చూపించాడు. దానియేలు గ్రంథం ఏడవ అధ్యాయంలో చిరుతపులి వంటిది, సింహం వంటిది, ఎలుగుబంటి వంటిది అని మూడు చెప్పి, నాలుగోది ఏం చెప్పాడు తెలుసా? నాలుగోది పది కొమ్ముల సామ్రాజ్యం అని చెప్పాడు. పది కొమ్ముల సామ్రాజ్యం ఫోర్. ఇప్పుడు ఈ మూడు అయిపోయినాయండి. ఇప్పుడు దానియేలుకి చూపించిన దర్శనంలో ఎలుగుబంటి వంటిది, చిరుతపులి వంటిది అండ్ సింహం వంటిది ఇవన్నీ అయిపోయినాయి. ఇది బబులోను సామ్రాజ్యం, రోమా సామ్రాజ్యము, ఇంకా చాలా సామ్రాజ్యాలు, ఈ మూడు అయిపోయినాయి. ఇక నాలుగో సామ్రాజ్యంలోకి మనం వచ్చాం ఇప్పుడు. అదే పది కొమ్ముల సామ్రాజ్యము. వరల్డ్ ఎనీ టైంలో ఈ పది కొమ్ముల సామ్రాజ్యం వచ్చింది. పది కొమ్ముల మృగము సముద్రంలోంచి వస్తుంది. ఒక చిన్న కొమ్ము మొలిసిద్ది అని చెప్పాడు. ఆ చిన్న కొమ్మే క్రీస్తు విరోధి. ప్రపంచ ఎనీ టైంలో ఈ పది రాజ్యాలు కూడా సూపర్ ఫామ్ లో ఉంటాయి. అవేంటో, ఆ సామ్రాజ్యం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. అయితే ఆ మృగము ఒక సముద్రంలో నుంచి వస్తుంది. దానికి పది కొమ్ములు, చిన్న కొమ్ము ఒకటి మొలిసింది. ఆ చిన్న కొమ్ము మొలిసి లేసి ఈ పది రాజ్యాలను కంట్రోల్ చేసిద్ది. ఈ చిన్న కొమ్ము అండర్లోనే ఈ పది రాజ్యాలు రన్ అవుతాయి. ఈ మృగము ఒక సముద్రం నుంచి వస్తుంది. దానికి పది కొమ్ములు అని ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా. ఆ సముద్రము ఏ సముద్రము తెలుసా? దాని గ్రంథంలో ఏడవ అధ్యాయం మూడవ వచనంలో మహాసముద్రం అన్నాడు. అక్కడ మీరు ఆ పాయింట్ గమనించాలి. ప్రపంచంలో ఏది మహాసముద్రము? బంగాళాఖాతం కాదు, పసిఫిక్ కాదు, అరేబియా కాదు, ఇంకోటి కాదు, ఇంకోటి కాదు. మహాసముద్రము అది కూడా మెడిటేరియన్ ఏరియాలో, ఆ మధ్య ప్రాచ్యంలో ప్రపంచ సెంటర్ పాయింట్లో ఉన్నటువంటి మహాసముద్రం ఏంటంటే అదే మధ్యధరా సముద్రము, మెడిటేరియన్ సీ. ఇదే మహాసముద్రం. మహాసముద్రం నుంచి వస్తుంది మృగం అని చెప్పాడు ఏడు మూడు దానియేల్లో. అదే మధ్యధరా సముద్రము. ఆ మధ్యధరా సముద్రం ఒడ్డునే ఇప్పుడు పది రాజ్యాలు ఫామ్ అయినాయి. అయ్యే E.U, యూనియన్ యూరోపియన్. ఒకే నాణ్యం పెట్టుకున్నారు. ఆ నాణ్యం ప్రపంచం అంతా ఇంప్లిమెంట్ చేశారు. ఇప్పుడు యూరో నాణ్యం ప్రపంచంలో డెవలప్ అయిపోయింది, డాలర్ను కూడా దాటేసిపోయింది. ఈ యూరోలో ప్రస్తుతం ఇరవై ఏడు దేశాలు ఉన్నాయి. లాస్ట్లో మొత్తం కొట్టుకొని గొడవలు పడేసి పది కొమ్ములు కదా, పది రాజ్యాలే మిగులుతాయి. దానియేలు ఏడు ఏడు ప్రకారము ఒక చిన్న కొమ్ము లేసిద్ది. ఈ పది కొమ్ముల మృగానికి పక్కనే ఒక చిన్న కొమ్ము లేసిద్ది. ఆ చిన్న కొమ్మ క్రీస్తు విరోధి. ఆ క్రీస్తు విరోధి గాడి పది రాజ్యాలని కంట్రోల్లో పెట్టుకుంటాడు, కంట్రోల్ చేస్తాడు. దానియేలు గ్రంథంలో ఏడవ అధ్యాయంలో చెప్పినటువంటి నాలుగు సామ్రాజ్యాలు ప్రపంచాన్ని ఏళ్తాయని చెప్పాయండి. సో మూడు సామ్రాజ్యాలు అయిపోయినాయి, నాలుగో సామ్రాజ్యం పది కొమ్ముల సామ్రాజ్యం. ఇది ఇప్పుడు ప్రపంచంలో బాగా ఫామ్ అయిపోయింది. దానియేలు రెండవ అధ్యాయము నలభై నాలుగో వచనంలో ఏమో తెలుసా? ఆ రాజుల కాలములో పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపించునన్నాడు. ఈ రాజుల కాలంలోనే పరలోకమందున దేవుడు స్థాపించేటువంటి రాజ్యం ఏది? ఆయన దిగి వచ్చి వెయ్యేళ్ల పరిపాలన, ఒక రాజ్యాన్ని స్థాపిస్తాడు. వెయ్యేళ్ల పరిపాలన సామ్రాజ్యం అయిపోయిన తర్వాత పరలోక పాలన. అక్కడేమన్నా అంటే దానికి ఎన్నటికి నీ నాశనము కలుగుతున్నాడు. ఈ రాజుల కాలంలోనే పరలోకమందున దేవుడు ఒక రాజ్యమును స్థాపిస్తాడని చెప్పాడు. అదే పది కొమ్ముల సామ్రాజ్యము. ఆ మృగం వస్తున్న సముద్రము మహాసముద్రము, ప్రపంచంలో మహాసముద్రము పసిఫిక్ కాదు. మీరు చరిత్రకారులను అడగండి, మధ్యధరా సముద్రము. దాని ఒడ్డునే ఇప్పుడు ఈ పది రాజ్యాలు, ఇరవై ఏడు సామ్రాజ్యాలు రా దేశాలు ఉన్నప్పుడు ఈయులో, యూనియన్ యూరోపియన్లో లాస్ట్లో గొడవపడి పది కొమ్ములు కదా, పదే మిగులుతాయి. చిన్న కొమ్ము కదా లేచిందని చెప్పాం కదా, ఆ చిన్న కొమ్మే క్రీస్తు విరోధి. ఈలో నుంచి కూడా రావచ్చు క్రీస్తు విరోధి, చెప్పలేము ఎటు నుంచి వస్తాడో. ఈ విషయాన్ని ప్రకటన గ్రంథంలో కూడా చెప్పాడు. ప్రకటన పన్నెండు మూడులో, ప్రకటన పదమూడు ఒకటిలో, ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయము ఏడవ వచనములో అండ్ పన్నెండవ వచనంలో కూడా చెప్పాడు. పది కొమ్ములు క్రీస్తు విరోధి సామ్రాజ్యం చేస్తాడని అక్కడ క్లియర్గా ఉంది. పది కొమ్ముల మృగము రాబోతుంది సముద్రం నుంచి, అది ఎండ్ టైంలో వచ్చిద్ది, ఫామ్ అయిద్ది. ఈ రాజుల కాలంలోనే పరలోకమందున దేవుడు రాజ్యాన్ని స్థాపించబోతున్నాడని దానియేలులో రెండు నలభై నాలుగులో ఇప్పుడు మనం చూసాం. కాబట్టి BRICS దేశాలు అండ్ G20 and పదిహేడు NATO దేశాలు ఇవి పది కొమ్మల సామ్రాజ్యం కాదు. అసలు మహాసముద్రం ఒడ్డున ఇవి లేవు. కానీ వీటిల్లో కొన్ని దేశాలు ఈ E.U సామ్రాజ్యములో అండ్ వీటిల్లో కూడా కొన్ని కలిసినాయి. కానీ లాస్ట్లో వీటిల్లో చేరాల్సిన కొన్ని ఈయులో చేరితే మెయిన్ పది కొమ్ములు పది రాజ్యాలు ఫామ్ అయిపోతాయి, నిలబడిపోతాయి. G twenty, BRICS and NATO. అసలు ఈ మహాసముద్రం ఒడ్డున కొన్ని దేశాలు ఉండే ఉండొచ్చు, కానీ ఫుల్గా మాత్రం ఇప్పుడు ఫామ్ అయిపోయిన యూనియన్ యూరోపియన్ మధ్యధరా సముద్రం ఒడ్డున ఇవన్నీ. ఈ పది కొమ్ముల మృగం వస్తున్న సముద్రం అదే. కాబట్టి ఈయునే ఈ సామ్రాజ్యము, ఇదే పది కొమ్ముల మృగము. కాబట్టి ఇంకా ప్రవచనాలు దానియేలులో చెప్పబడినటువంటి ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాల్లో ఇప్పుడు మనం చదువుకున్న ప్రకటనలో చెప్పుకున్న రెఫరెన్స్లు ఇవన్నీ కూడా ప్రవచనాల పరంపర వన్ బై వన్ ఆల్ఫాబెటికల్ గా ట్రాక్లోకి వస్తున్నాయి. నేను ఇప్పుడు సంఘాలను ఎక్కువగా బలపరిచే మెసేజ్లే నేను చెప్తుంటా, ప్రజలందరికీ ఆ విషయం తెలుసు. కానీ అప్పుడప్పుడు ఈ రెండవ రాకడ పరంపర ఒక పక్కన కన్నేసి ఉండాల. ఎందుకంటే ప్రపంచం ఎండ్ అయిపోయి రాకడ వచ్చేసిన తర్వాత సంఘం ఎత్తబడిన తర్వాత చెప్పుకోవటానికి చెప్పటానికి నేను ఉండను, వినటానికి నువ్వు ఉండవు. కాబట్టి ఇప్పుడే చెప్పుకొని ఏంటి చెప్పుకుంటే లాభము? దేవుని యెడల భయభక్తులు పెంచుకొని ఎక్కువగా కూడుకుంటాం. అది చెప్పాడు బైబిల్లో. ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా కూడుకోండి. చాలా మంది సంఘాల్లో ఆడవాళ్ళే వస్తున్నారు, పురుషులు రావట్లా. పాస్టర్ గారులు చాలా కష్టపడుతున్నారు. విశ్వాసి డ్యూటీ, భార్య డ్యూటీ, భర్తను మందిరాన్ని పట్టు రావటం, వీళ్ళందరూ కూడా ఎక్కువగా కూడుకోమని చెప్తున్నాడు ఎండింగ్ టైమ్స్ లో. అందుకు చెప్తున్నాం ఇవన్నీ పని పాట లేకుండా మధ్యలో కల్పించుకొని చెప్తుంది నీ మేలు కొరకే. కాబట్టి ఈ విషయంలో తొందరలో పరిణామాలు ఎలా వస్తాయో నేను ఒక పక్కన కంట కనిపెడుతూ, ఎవరు నాకు చెప్పమని చెప్పరు ఇవన్నీ. చాలా మంది ఈ మధ్యకాలంలో చెప్తున్నారు, వాళ్ళు చెప్పమని చెప్పారు, పలానా పాస్టర్ గారు ఇట్లా చెప్పాయంట, నువ్వేం చెప్తావు అన్నయ్య చెప్పు, ఇదిగో వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారని చాలా మంది ఈ మధ్యకాలంలో నేను చాలా మంది సేవకులు చెప్పడం చూసా. ఒకడు చెప్పమంటే kondaveeti baburao చెప్పడు, నాకు ఎప్పుడో దేవుడు చాలా సంవత్సరాల క్రితం చెప్పాడు. ఈ మధ్యకాలంలో నేను రెండవ రాకడ కొంతకాలం చెప్పడం మానేస్తే ఇద్దరు ఫోన్ చేశారు ప్రవక్తలు వాళ్ళు, చీరాల నుంచి ఒకళ్ళు, రేపల్లె నుంచి ఒకళ్ళు, ఒకే రోజున ఫోన్ చేశారు ఇద్దరు వాళ్ళు. వాళ్ళకి ఒకరికొకళ్ళు తెలియదు. నలభై రోజులు ఉపవాస ప్రార్థన చేశారంట వాళ్ళు. నాకు ఫోన్ చేశారు, పొద్దున్న ఒకళ్ళు సాయంత్రం ఒకళ్ళు, ఒకళ్ళకొకళ్ళు తెలియకుండా చేశారు. అసలు వాళ్ళకి వాళ్ళకి పరిచయం లేదు వాళ్ళిద్దరికి. ఏం చెప్పారు తెలుసా? మేము ఉపవాస ప్రార్థన నలభై రోజులు చేస్తుంటే బాబురావు అన్నయ్య నీ గురించి చేస్తున్నప్పుడు దేవుడు చెప్పాడు, మీరు చెప్పండి బాబురావు గారికి, ఏంటి ఈ మధ్య బాబురావు గారు రెండో రాకడ గురించి చెప్పడం ఆపేశాయంట, చెప్పమని చెప్పమన్నాడు దేవుడు మిమ్మల్ని అని చెప్పారండి వాళ్ళు. అందుకే నేను ఒకళ్ళు చెప్పమంటే చెప్పను, నేను చాలా సంవత్సరాల నుంచి చెప్తున్నా. ప్రభు నన్ను ప్రేరేపించి ఎప్పుడేం చెప్పాలో చెప్పేస్తా. వాళ్ళు చెప్పమన్నారు వీళ్ళు చెప్పమన్నారంటే నేను చెప్పను, దేవుడు చెప్పమన్నప్పుడే ఇవన్నీ చెబుతుంటా. కాబట్టి వినండి, మేలు పొందండి. పరిణామాలు ఎలా వస్తాయో ప్రపంచంలో మనం వేచి చూద్దాం. Praise Lord. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.